రాష్ట్రాలకు పరిమితం అవుతాయి, మరికొన్ని పండుగలు దేశాలకు పరిమితం, మరికొన్ని పండుగలు ఖండాలకు పరిమితం. కానీ కానీ ప్రపంచమంతా ఎరిగి ఉన్న పండుగ, జరుపుకునే పండుగ క్రిస్మస్ మాత్రమే. చప్పట్లు కొట్టి ఉత్సాహంగా స్తోత్రం చెప్పచ్చు కదండి. హల్లెలూయా. ఇకేమాత్రం ఆలస్యం లేకుండా వర్తమానంలోకి వెళదాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వాక్యంలో ఉన్న పాట పాడాల్సిందేనట. ప్రేక్షకుల కోరిక మేర. వీక్ డేస్ కనుకైతే శుభ్రంగా ఆల్ నైట్ వేసేసేవాళ్ళమే. కాకపోతే శనివారం వచ్చింది. మోరోవర్ రేపు ప్రభు బల్ల ఆరాధన. మూలవాక్యం చదివించి.